కాదని కాదు. కానీ అదే సమయంలో జరుగుతున్న కుట్రలు ఏమిటి, అసలు చరిత్రలు ఏమిటి, మనమేమిటి అనే విచారణ వారిలో కూడా రావాలి. అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి విప్రుల్లో కూడాను ఈ విచారణ కావాలి, పరిశీలన కావాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, అసలైన వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చదువుతున్న పుస్తకాలు సరైనవి కావని గ్రహించి పరిశోధనలతో దేశ విదేశాల నుంచి వస్తున్నాయి. పెరుగుతున్న మీడియా వల్ల, సాంకేతిక విజ్ఞానం వల్ల మనకు తెలుస్తున్నాయి. అవి తెలుసుకునే పని చేయాలి. దాన్ని మనం వ్యూహాత్మకంగా ఎదుర్కోవాల్సినటువంటి సమయం కూడా ఇప్పుడు ఆసన్నమైంది. ఇక్కడ మరొకటి రక్షణకు తీసుకోవాల్సినది, ఇది మిగిలితేనే కదా రక్షణ. అనుష్ఠిస్తున్నా, దాడికి తట్టుకుంటున్నా ఇది మిగిలితేనే రక్షణ. మిగలాలంటే మనం మిగలాలి. మనం మిగలాలి అంటే వర్ణము, దాని వ్యవస్థ మిగలాలి. అంటే సాంకర్యం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరొక ప్రధానమైన బాధ్యత ఇక్కడ. ఈ రోజుల్లో ఇది ఎలాగో అంటాం, సాంకర్యం జరగకపోతే ఇంకా రక్షించడం బ్రాహ్మణ సేవా సమితి కూడా కొన్ని తర్వాత తర్వాత తరాల తర్వాత తరాల తర్వాత అక్కర్లేదు, అవునా లేదండి ఇక్కడ? కానీ సాంకర్యం జరగకుండా కాపాడాలి. ఇతర వర్ణాల వారు కూడా, ఇతర మతాల వారు కూడా, ముందు మతాల గురించి ఆలోచిస్తే హిందూ ధర్మం నాశనం కోసం వాళ్ళ దృష్టి ముందు బ్రాహ్మణ కుటుంబాలుగా పై పడి అందులో పిల్లల్ని వాళ్ళలోకి మార్చుతున్నారు. వివాహం అయిన తర్వాత ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఈ దీనిలోకి మారరు, వాళ్ళని వాళ్ళ దానిలోకి మార్చుతున్నారు. మనందరికీ తెలుసు. దాన్ని మీరు ఏ పేర్లు పెట్టుకున్నా నాకంటే మీకే లౌకికమైన పేర్లు ఎక్కువ తెలుసు, అదే వాటిని సభల్లో చెప్పట్లేదు. పైగా ఈ పిల్లలు కూడా తప్పేంటనే స్థితిలో ఆర్గ్యూ చేస్తున్నారండి. ఎక్కువ బ్రాహ్మణ కుటుంబాల్లో పిల్లలే, అందులో స్త్రీలే, అమ్మాయిలే ఎక్కువ, ఏ తప్పేమిటి అని. ఈ విధంగా వర్ణ సంకర్యాలు ఎక్కువ జరుగుతున్నాయి. అయితే ప్రతి వర్ణము గొప్పదే. ఈ రోజు ఈ సభలో ఏ మాటనైనా తీసుకుని వైరల్ చేసి గొడవ పెట్టగలిగేటువంటి సమాజం ఉన్నటువంటి స్థితిలో ఈ సభలో నేను చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ సనాతన ధర్మంలో ప్రతి వర్ణము గొప్పదే, ప్రతి వర్ణము గొప్పదే. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ అన్ని వర్ణాలు గొప్పవే అని రాముడు పాలన చేసేటప్పుడు వాల్మీకి అంటాడు చాతుర్వర్ణ్య హితార్థాయ అన్నాడు ఇక్కడ. అందుకని క్షత్రియ వర్ణ హితార్థాయ, బ్రాహ్మణ వర్ణ హితార్థాయ అనలేదు. నాలుగు వర్ణాల హితం కోసం పాలించేవాడే రాజు అన్నది రామాయణం. అదే మాట అంటుంది భారతం ఇక్కడ. అంతే నేను పదవిలోకి వస్తే నా కులం వాళ్ళని, వాడి పదవిలో వస్తే వాడి కులం వాళ్ళని, వాళ్ళనే ప్రమోట్ చేస్తాం. కాని కులం వాళ్ళని మీద ప్రతీకారం తీర్చుకుంటాం అనేటువంటి దుష్టపాలన భారతదేశంలో ఉండేది కాదు ఒకప్పుడు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే అన్ని వర్ణాలు క్షేమం కోరుకుంటాం. అన్ని వర్ణాలు క్షేమం కోరుకునేవాడి పేరు బ్రాహ్మణుడు. అందుకే వాడి క్షేమం మిగిలిన వర్ణాల వారు కోరుకున్నాయి. వీళ్ళందరి కోసం ధర్మాన్ని, జ్ఞానాన్ని రక్షిస్తూ, అంటే అనుష్ఠిస్తూ, అధ్యయనం చేస్తూ, వ్యాప్తి చేస్తూ, ఎవడైనా విమర్శిస్తే సమాధానం చెప్తూ కాపాడుకుంటున్న బ్రాహ్మణ జాతిని మేమందరం కాపాడుకోవాలి అనుకునేది ఒకనాటి హిందూ సమాజం. అది ద్వేషపూరితం చేసి పారేశారు. ఈ సమయంలో సరైనటువంటి విషయాలను అందించవలసిన బాధ్యత కూడా వీళ్ళు చేపట్టవలసి ఉన్నది. కనుక మన ఆత్మన్యూనతాభావం విడిచిపెట్టి సాంకర్యం కాకుండా కాపాడుకోవాలి. దీనికి చేయవలసిన బాధ్యతలు ఏమిటంటే మనమేమిటి, ఎందుకు కాపాడుకోవాలని చిన్నప్పటి నుంచి పిల్లలకి తెలియజేయాలి. వాళ్ళు యుక్త వయసు వచ్చినప్పుడు చూద్దామని ప్రయత్నిస్తున్నాం. ఆ యుక్త వయసులో వాళ్ళు కాలేజీలు, స్కూల్కి వెళ్ళినప్పుడే ఇంకెవరో యుక్తంగా లాక్కుని వెళ్తున్నారు. ముందు నుంచే వాళ్ళకి ఇది మన జాతి, ఇది మన పరంపర, దీని ప్రయోజనం ఇది, దీని గొప్పతనం ఇది, దీనికి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇది, ఫిలసాఫికల్ ఎక్స్ప్లెనేషన్ ఇది, ధార్మిక ఎక్స్ప్లెనేషన్ ఇది అని పిల్లలకి తెలియజేయాలి. అంటే దానికంటూ ఒక విద్య ఉండాలి. ఆ విద్య మీకు పాఠశాలలో దొరకదు, ఇల్లే పాఠశాల కావాలి ఇక్కడ. అంటే ప్రతి తల్లి తండ్రి తాము తెలుసుకుంటూ తమ పిల్లలకి తెలియజేస్తూ చేయిస్తూ.